అటు గట్టి కనుక్కొని అది గొప్ప అయితే చూడు, బాయర్లు అయితే ఇనరు, వస్తారు అయితే గొల్ల.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి మన ఆదోని మార్కెట్లో మంచి సైజులతో కనిపిస్తున్నాయి కదా.
సైజులో ఉన్నాయి మనం ఇవి తోళ్ళు ఎలా చూడు తోళ్ళంగా పాల పాలు చూడు.
అదే అదే చెప్తున్నా కదా, రెండు కూడా పాల పళ్ళేనా?
గెలిం భరోసా గ్యారెంటీ మరి నాకేమే గెలిం గ్యారెంటీ.
వారిని పాల పళ్ళనే గెలం భరోసా గ్యారంటీ. వారిని అంతే అంటారా?
కట్టినా కానీ ఇంటికాడ కానీ డబ్బులు ఇమ్మ మనం గెలిం గ్యారెంటీ.
ప్రస్తుతం కాడి రేట్ ఏం చెప్తున్నారా మార్కెట్లో?
ఒకటి అరవై ఐదు
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand plus మరి లక్ష అరవై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మన ఆదోని మార్కెట్లో రెండు పాల పళ్ళలో ఉన్నాయి.
గెలమంటే గ్యారెంటీ. రెండు పాల పళ్ళునే.
ఎన్ని జతలు వచ్చినాయన్న మరి ఈ వారము?
ఈ వారము ఇంటికాడ ఐదు జతలు ఉన్నాయి, ఇప్పుడు ఇంటి రెండు జతలు ఉన్నాయి వేసుకొచ్చినవి.
ప్రస్తుతానికి సంతకు రెండు జతలు వచ్చినాయి.
రెండు జతలు ఒక జత అమ్మినాము ఒకటి ముప్పై ఐదుకి.
ఇక్కడే పైన ఎంతకి ఇచ్చినారన్నా?
ఇప్పుడే ఒకటి ముప్పై ఐదుకి ఇచ్చినాము.
ఒకటి ముప్పై ఐదుకి ఇచ్చినారు. మంచి సైజ్ అట్లయితే ఎద్దు.
సైజు
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కదనాతి గ్రామము, ఎమ్నూరు మండలము, కర్నూలు జిల్లా.
మన కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి.
పేరు చాంద్ బాషా. Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three five three.
మేము ఉండేదే వ్యాపారస్తులు, మాకు రెండు వేల లాభం అయితే అమ్మేదే ఐదులు.
Right, కనిపిస్తున్నాయి కదా ఈ విధంగా ఉన్నాయి అన్నా. రైట్, మన పళ్ళు వరుసలో ఉన్నటువంటి ఆదోని మార్కెట్లో ఈ వారం ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మంచి సైజులో కనిపిస్తున్నాయి. హోరాహోరీగా ఇక్కడ కాడి యొక్క బేరాలు జరుగుతున్నాయి. అడవిలో వేసేసలు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలో ఉన్నాయనా?
నాలుగు నాలుగు బళ్ళు, రెండు నాలుగు నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగేనా? రెండు కూడా కేవలం నాలుగు పళ్ళ గల దూడలని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మనం.
ఒకటి నలభై చెప్పిన
ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్. భరోసా అని సేద్యానికి
గ్యారంటీ. రెండు పక్కలు ఎక్కడైనా కానీ కట్టి చూపిస్తాం.
రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పత్తికొండ
పత్తికొండ బ్యాచెస్లో, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. ఇది ఒక జత ఇంకా వచ్చినాయి, ఇది ఒక్క కార్డు.
ఒక జత seven double nine five seven two nine two nine three one zero.
నెంబర్ చెప్పండి. Seven double nine five seven four nine two nine last three one zero. Right, కనిపిస్తున్నాయి కదా ఈ విధంగా ఉన్నాయి. రైట్, ఏం చెప్తున్నారు తాత కాడి రేటు?
ఒకటి ఐదన్నా,
ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలకు చెప్తున్నారు. ఏమైనా పళ్ళు?
నాలుగు బోళ్ళన్నా.
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. మన రాతన వాసేసులు. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పళ్ళు వరుసలో కానివ్వండి మంచి సైజులో కనిపిస్తున్నాయి మనకు. చూస్తున్నారు కదా వీడియోలో కూడా.
నా వేరే మంచి కదన్నా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై చెప్పామన్నా.
ఒకటి యాభై, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
రెండు ఆర్ఎస్ పూలు, రెండు ఆర్ఆర్ పూలు.
రెండు కూడా ఆర్ఆర్లోనే ఉన్నాయి.
ఈ కాడితో పాటు అలానే ఈ కాడి ఉన్నాయట. ఇవేం చెప్తున్నా కాడి? ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదుపురం.
మన మసీదుపురం వ్యాసెస్లో జిల్లా. నెంబర్ చెప్పండి.
Double seven zero double two six double seven nine two
double seven zero double two six double seven last nine two. రైలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇక్కడ సైడ్ ఇంత మొత్తం పళ్ళ వరుస ఇవి కూడా వివరాలు సేకరిద్దాం. ఇవేం చెప్పినారు కాడి?
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు గాను. ఏనా పళ్ళు? ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు మరి? అవునా? ఇవేం చెప్తున్నారా?
ఒకటి నలభై ఐదు చెప్తే.
ఒకటి నలభై ఐదు, వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్కి చెప్తున్నారు. పళ్ళు మలపులతో ఉన్నాయి.
అలా మనిషి
ఈ మూడు జతలు మీవే.
మనమే.
మసీదుపురం వ్యాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరును నెంబర్ చెప్పండి మీది.
లక్ష్మణ. తొంభై ఆరు తొంభై మూడు
తొంభై ఆరు సారీ ఫ్రెండ్స్, మా ఫస్ట్ చెప్తున్నా. తొంభై మూడు తొంభై రెండు యాభై తొమ్మిది ముప్పై రెండు లాస్ట్ సున్నా ఆరు.
తొంభై రెండు యాభై తొమ్మిది ముప్పై రెండు సున్నా ఆరు.
రైట్. ఇవేం చెప్తున్నారు కాడి?
ఒకటి నలభై చెప్తున్నాను.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు గాను. ఇవేనా పళ్ళు?
ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళలు ఉన్నాయి. ఈ మూడు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు మరి.
మరి ఇట్లా కదప్పా.
ఏ నీకేం ఊర్లో అందా నువ్వు ఊర్లో కట్టుకుని పోయి చూడే తల్లి ముగ్గురు పండుగ ఇచ్చేలా ఇట్లా రెండు దిక్కుల తిప్పి తిప్పి కట్టుకో.
అది పోతుంది.
ఏనా పళ్ళు ఉన్నాయనా?
వేసిన నాకు కలపలు మళ్ళీ ఒకటి ముప్పై చెప్పాను.
అన్ని కలిపి ఏం చెప్తున్నారు కడి రేటు? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్గా చెప్తున్నారు మరి. భరోసా నాయనా? భరోసా
ఫుల్ పడితే ఆడడం గడ ఆడడం కట్టుకుని నిన్నపా డబ్బులు అంతే.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
దత్తడం
పెద్ద తుమ్మలం వాసెస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. అంటే నెంబర్ చెప్పండి మీది.
నంబరా ఎనిమిది ఒకటి ఎనిమిది ఐదు ఎనిమిది ఒకటి మూడు ఒకటి ఐదు ఒకటి.
ఎనిమిది ఒకటి ఎనిమిది ఐదు ఎనిమిది ఒకటి మూడు ఒకటి లాస్ట్ ఐదు ఒకటి. రైట్. చూసివా కాడి?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్కి చెప్తున్నారు. ఏనా
ఎద్దులు కావాలి, పిల్లగాలి.
ఎదురు కావాలా? పోతారా ఏడ ఇంటికాడ ఉంటే కూడా?
ఇంటికాడ ఉంటే కానీ పోతామన్నా.
ఏ ఊరు మనది?
ఎరిగేరి.
ఎరిగేరి వాసి. అసలు ఎంతట్లో కావాలా?
ఒక ఎనభై తొంభైలో
ఎనభై తొంభై. పళ్ళు ఉండాలా అన్ని కలపాలా?
పనులు ఉండాల.
ఎన్ని పళ్ళు ఉండాలా?
ఒక నాలుగు బళ్ళు.
నాలుగు నాలుగు పళ్ళు, ఆరు ఆరు పళ్ళలో ఎనభై వేలు తొంభై వేలు అటు ఇటు వస్తే నేను మాట్లాడుకోవచ్చు అంటారు. మీ నెంబరు చెప్పండి.
తొంభై మూడు నలభై ఆరు నలభై ఆరు ఇరవై ఐదు జీరో ఆరు.
తొంభై మూడు నలభై ఆరు నలభై ఆరు ఇరవై ఐదు జీరో ఆరు. మీ పేరేమంటారు?
కొల్లి అల్లయ్య.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా అన్న ఇచ్చిన వివరాల మేరకు ఎవరి దగ్గర నాలుగు పళ్ళు కానీ ఆరు పళ్ళు కానీ ఎనభై నుంచి తొంభై వేలు దాకా అయితే పెట్టగలడట సేద్య పనులు చూశాక. మరి మీకు దగ్గర ఏమైనా అదే అదే గెలలు కట్టుకొని చూసినాక రేటు మరి అట్లా ఏమైనా ఉంటే నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
గ్యారంటీ ఉండాల.
మరి ఇవేం చెప్తున్నారు కాడి?
ఒకటి పది.
ఒకటి పది, లక్ష పదివేలు గాను. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
నాకు సౌకర్యం పెద్ద పెండకలు
కలిపి ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి? పెద్ద పండగల వాసెస్సులు. భరోసా నాయన సేద్యానికి?
ఫుల్ భరోసా.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు లాస్ట్ నలభై.
వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఈ వారం పళ్ళు వరుసలో ఉన్నటువంటి సీమ ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరొక ఫుల్ వీడియోలో కలుసుకుందాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.